హాయ్ అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈ ఛానల్లో కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్ గా, మిస్ కాకుండా అయితే చూడండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక్క లైక్ చేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి జొన్న రొట్టెలు.
ఇన్ని రోజులు ఒకటే ఛానల్లో పెట్టుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడైతే ఏ ఛానల్లో కూడా వస్తాయన్నమాట. అందుకొరకే పర్టికులర్గా చెప్పట్లేదు ఇక.
జొన్న రొట్టెలు ఫ్రెండ్స్, జొన్న రొట్టెలకి చికెన్ కర్రీ అన్నమాట. మంచిగా అయితే సూప్ పెట్టేసిన, సూపర్ గా కుదిరింది ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే దంచుతున్నారు.
వాళ్ళు ఎప్పుడు తినలే పాపం, చెప్పాలి వాళ్ళకి ఏమెరక.
రిచ్చు మండుతుంది, మూతి కానీ పెట్టుకొని ఉంటుంది అది ముక్కని. చాలమ్మా. వీళ్ళు చెరొకటి అయితే జొన్న రొట్టె తినేసి ఫ్రెండ్స్. ఎట్లుంది అత్తమ్మా?
బాగుంది,
నీకు సూప్ వేయలేదు. ఇది నీకు నీకు కొంచెం సూప్ వేసిద్దే రిచ్చు.
చాలు చాలు ఉండదు,
కారం ఉందా బిడ్డ?
ఏం లేదు, మంచిగానే ఉంది.
ఈ ఛానల్లో అయితే వీడియోస్ పెట్టనే పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఛానల్లో వీడియోస్కే కొట్టుమిట్లా ఆడిన ఫ్రెండ్స్ ఇంతకు ముందు ఆ రూమ్లో అయితే. అందుకని ఇక ఇందులో తీయాలి అంటే మళ్ళీ అదే వీడియోలు తీ పెడితే మంచిగా అనిపిస్తుంది, అందుకని ఇందులో అయితే తీయట్లేదు అనమాట.
అంటే కొంతమంది ఆ మన మెయిన్ ఛానల్ తెలియని వాళ్ళు కూడా ఈ ఛానల్లో ఉండొచ్చు. ఆ మెయిన్ ఛానల్ వచ్చేసి సరిత ఫ్యామిలీ బ్లాగ్స్ అన్నమాట.
అవును,
ఓకేనా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.
జొన్న రొట్టెలు అయితే ఇందాకలా ఎంతసేపు అయితే కట్టెల పొయ్యి మీద అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇక మంచిగా అయితే వచ్చినాయి, కాకపోతే ఎక్కువ అయితే చేయలేదు అనమాట. ఎందుకంటే కొంచెం టైం ఒకటి లేదు, ప్లస్ కొద్దిగా పొద్దుగుకినాక మొదలు పెట్టింది అత్తమ్మ, అందుకని ఇక లేట్ అయింది అనమాట.
లేట్ అయిద్దని ఇక పిల్లలు తింటారు కదా అని కొంచెం చేసిన.
నేను సూప్ వేసిద్దమ్మా.
ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఇలా వీడియో పెడతాను కాబట్టి కొంచెం లెంత్ అయితే ఎక్కువ రాదు.
కొంచెం తక్కువలో అయితే పెడతాం ఫ్రెండ్స్, అందుకే ఇక తినే బ్లాగ్ తోటి స్టార్ట్ చేద్దాము అనేసి. అసలైతే ఇది పాత ఛానల్ పోదును, కాకపోతే ఇక మా ఆయన అన్నాడు కదా ఇందులో కూడా పెడదాము, ఛానల్ అవుతుంది కదా పెట్టక అనేసి ఇక ఇందులో తీస్తున్నా అనమాట. అందులో హోమ్ టూర్ లాగా అయితే ఉంది, చూడండి వాళ్ళు చూడండి, ఓకేనా? ఇదే అనమాట హాల్ హాల్లో కూర్చున్నాం ఇప్పుడు వచ్చేసి టీవీ చూసుకుంటా ఇక అలా.
ఇక అన్నం తింటే ఇక ఇక్కడే కూర్చొని తింటాం ప్రశాంతంగా కదా, బాగుంది కదా ఫ్రీగా.
ఇక ఇంతకుముందు ఎట్లుంది?
ఇక రూమ్ కిరాయి రూమ్లలో ఉంటే ఎట్లుంటుంది, చాలా చికాకు ఉండేది.
రిచ్చమ్మ ఉడకలేదు.
చికెన్ ముక్కతో యుద్ధం చేస్తుంది. ఏం సినిమా? ఏదో సినిమా ఉండే, ఏం సినిమా పెద్దడు అది?
సరైనడు
కారం ఉందా కర్రీ?
స్కూల్ బంద్. అమ్మో మస్తు చలి పెడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇక మా ఊర్లో అయితే మస్తు చలి ఉన్నది.
వద్దా
వద్దా
రిచ్చు? కారం జాగ్రత్త, చేతులు మూతి చుట్టూ అంటించుకొని మళ్ళా.
వద్దా అసలు నీకు పీసులు కూడా వద్దా? అయితే అయితే మరి నేను తింటా.
ఎందుకు తిన్నావా అసలు ఏమన్నా?
ఫస్ట్ తిన్నారు
ఇందాక రెండు తిన్నాం.
తిన్నారా? ఆ. ఏది నాని చేస్తా అంటేనే తిన్నారు కదా, ఆ, అందుకే ఎక్కువైనాయి.
అప్పుడు వేడి వేడిగా ఉన్నాయి ఇక.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే టేస్ట్ చేస్తాను నేను, అంతే తినలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం తిని అలా కొద్దిసేపు ఇక మస్తు చలి పెడుతుంది కదా, అలా పొయ్యి కదా పొయ్యి కాడైతే కొద్దిసేపు అట్లా కూర్చోవాలి ఫ్రెండ్స్. ఇక ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.